ప్రపంచవ్యాప్తంగా Devara కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలోనే Devara చిత్ర యూనిట్ అలాగే Devara ప్రముఖ దర్శక ధీరుడైనటువంటి రాజమౌళికే పాఠాలు నేర్పింది. మార్కెటింగ్ పరంగా, పబ్లిసిటీ పరంగా తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ వసూళ్లను రాబట్టిన చిత్రంగా Devara ఉన్నటువంటి నేపథ్యంలోనే Devara చిత్రాన్ని చూసి రాజమౌళి పాఠాలు నేర్చుకుంటున్నారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు Devara నేర్పిన పాఠాలేంటి, Devara నుంచి రాజమౌళి గారు నేర్చుకుంటున్నటువంటి పాఠాలు ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
Devara చిత్రం ప్రముఖ దర్శక ధీరుడైనటువంటి రాజమౌళి గారికి పాఠాలు నేర్పింది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ Devara రాజమౌళి గారికి నేర్పిన పాఠం ఏంటి, రాజమౌళి గారు Devara నుంచి నేర్చుకున్నటువంటి పాఠం ఏంటంటే ఏం చెప్తారు?
బాహుబలి నుంచి మనం చూసుకుంటే రాజమౌళి స్ట్రాటజీ, ఒక ఆయన మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం అందరం చూసాం. అంటే సినిమా ఇంకా అసలు షూటింగ్ స్టార్ట్ కాకముందే దానికి సంబంధించినటువంటి ఒకటి ముందుగానే స్టార్ట్ చేసేస్తాడు ఆయన.
ప్రమోషన్ స్టార్ట్ చేశారు.
ట్రిపుల్ ఆర్కి కూడా మనం చూసాం, అసలు షూటింగ్ స్టార్ట్ చేయలే, కానీ ఈ సినిమాని అల్లూరి సీతారామరాజు, కొమరం భీమ్, సో వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నప్పుడు ఒక మూడు సంవత్సరాల కాలంలో ఏమైపోయారో తెలియదు.
అవును,
సో వాళ్ళిద్దరూ కలుసుకొని ఉంటే ఏం జరిగి ఉండేది అనేది ఒక అంచనాతోటి, ఒక ఊహతోటి, కల్ కాల్పనిక కథతోటి ఈ సినిమా చేస్తున్న క్యారెక్టర్లు అయితే వాళ్ళవి అని ముందుగానే ఒక ఫీలర్ వదిలేశాడు.
అవును,
దాంతో కొట్ ఎవరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇది ఎట్లా చేయొచ్చా, అట్లా చేయొచ్చా, దాని మీద రకరకాల చర్చలు నడిచినాయి, వివాదాలు నడిచినాయి, అలా చేయటానికి ఒప్పుకోమని చెప్పేసి అన్నవాళ్ళు ఉన్నారు. సో అట్లా మొదటి నుంచి హైప్ క్రియేట్ చేశాడు దాని మీద.
అవును,
ఆ తర్వాత కూడా స్టెప్ బై స్టెప్ ఆ షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఎలా దాన్ని అంటే దేశవ్యాప్తంగా ఎలా ప్రమోట్ చేయాలి, గ్లోబల్గా ఎలా ప్రమోట్ చేయాలి అనేది ఒక స్ట్రాటజీ ప్రకారం ఆయన వెళ్ళాడు. దానికి తగ్గట్టు రిజల్ట్ కూడా సాధించాడు, అది వేరే విషయం. కానీ అంత చేయాల్సిన పని లేదు ఒక సినిమా భారీ విజయం సాధించడానికి అని ఆయనకే పాఠాలు నేర్పింది ఈరోజు Devara అని చెప్పేసి కొంతమంది బిజినెస్ ఎవరైతే పండిట్స్ ఉంటారో వాళ్ళు మాట్లాడుతున్న సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యే నెల రోజుల ముందు వరకు కూడా వీళ్ళు ప్రమోషనల్గా ఎలాంటి ఈవెంటు నిర్వహించలేదు, ఎవరు ఎక్కడా మాట్లాడలేదు.
అవును,
Koratala Siva డైరెక్టర్ Koratala Siva కానీ, హీరో జూనియర్ ఎన్టీఆర్ కానీ, సో ఎవరెవరో మాట్లాడుకున్నారు తప్పితే ప్రధానమైనటువంటి ఆ సినిమా సంబంధించినటువంటి ఎవరైతే ప్రధాన బాధ్యతలు స్వీకరించారో వాళ్ళు ఎవరూ కూడా ఆ సినిమా గురించి ఒక మాట మాట్లాడిన పాపాన్ని పోలేదు. దాంతో చాలామంది కూడా విమర్శలు చేశారు.
అంత పెద్ద ఖర్చు పెట్టి తీశారు, మూడు వందల కోట్ల పైనే, కొంతమంది నాలుగు వందల కోట్లు కూడా అంటున్నారు. అంత పెట్టి ఖర్చు చేసిన సినిమా అసలు ఏంటి, అది అసలు ప్రమోషనే పట్టించుకోవట్లేదు. ముంబైలో మాత్రం ఏదో చిన్న అక్కడ మీడియాతో మాట్లాడారు, మిగతా చోట్ల అసలు అసలు తెలుగు రాష్ట్రాలను అసలు పట్టించుకోలేదు, ఇక్కడ ఎలాంటి ప్రమోషనల్ ఈవెంట్ నిర్వహించలేదు అని చాలామంది విమర్శలు చేశారు.
అవును.
కానీ వాళ్ళు ఏదో ఒక ధైర్యంతో ఉన్నట్లుండారు వాళ్ళు. సో మనకి సమా అన్నిటికీ సమాధానం సినిమానే చెప్తుంది అనుకున్నారో ఏమో. సో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే అంత డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టి సినిమా తీశారు కాబట్టి టికెట్ ప్రైసుల హైక్ కోసం మాత్రం కృషి చేశారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పీల్ చేసుకున్నారు. సో రెండు ప్రభుత్వాలు కూడా దానికి ఆమోదం తెలిపాయి. సో ప్రైసులు పెంచారు. సో ఇది ఏమాత్రం కూడా ఇక్కడ టికెట్ ప్రైసులు పెంచితే ఒక్కోసారి సినిమా బాగోలేదంటే మొత్తం రివర్స్ అవుతుంది, దానికి అంత డబ్బు పెట్టాల్సిన పనే అని చెప్పి పోయేవాళ్ళు కూడా ఆగిపోతారు.
అవును.
కానీ దేవరకి అలా జరగలేదు. సో కొంతమంది మిక్స్డ్ టాక్ స్ప్రెడ్ చేయాలనే ప్రయత్నం ఎన్ని ప్రయత్నాలు చేసినా సో మొదటి రోజే సో నూట నలభై నుంచి నూట వర వరల్డ్ వైడ్గా నూట నలభై నుంచి నూట యాభై కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో ట్రిపుల్ ఆర్ని పక్కన పెడితే మిగతా సోలో హీరోలకు సంబంధించినటువంటి కొత్త సరికొత్త రికార్డును సృష్టించింది.
ఓకే.
మొత్తం ఇప్పుడు దాకా ప్రభాస్ మీద ఉన్న రికార్డులు, మొదటి రోజు రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తుడిచిపెట్టేసింది.
ఓకే.
సో ఇప్పుడు మరి ఇప్పుడు ఎవరు టాప్ అనాలి అప్పుడు? సో అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు రాజమౌళి కూడా చాలా ఆశ్చర్యానికి గురవుతున్నాడు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు నిజంగానే. వాళ్ళ అబ్బాయి అయితే అంటే ఈయనకి మనకు మనకు తెలుసు, రాజమౌళితో ఏ హీరో సినిమా చేస్తే తర్వాత అతను ఖచ్చితంగా ఫ్లాప్ వస్తుంది.
ఆ హీరోకి సోలోగా తీస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్లాప్ వస్తుంది అనేటువంటి ఒక
ఒక సెంటిమెంటు మొట్టమొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి నడుస్తుంది దానికి. ఎందుకంటే స్టూడెంట్ నెంబర్ వన్ తోటే జూనియర్ ఎన్టీఆర్కి ఫస్ట్ హిట్ వచ్చింది. ఆ తర్వాత ఆయన సుబ్బు అనే సినిమా చేస్తే పోయింది. అట్లా ప్రతి ఒక్కరికి కూడా. సో ప్రభాస్కి అలాగే ఒక్కొక్కసారి కదా, రెండుసార్లు అలాగే అయింది. ఛత్రపతి టైం తర్వాత అలాగే అయింది, బాహుబలి సిరీస్ తర్వాత కూడా అలాగే అయింది. సో వెంటనే చేసిన సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఈవెన్ ట్రిపుల్ ఆర్ తర్వాత చూసుకుంటే అతను యాక్ట్ చేసినటువంటి ఆచార్య సినిమా డిజాస్టర్ అయింది, దాని డైరెక్టర్ Koratala Siva. సో ఇలా ఎక్కడ చూసుకున్నా కానీ రికార్డ్ అలా ఉంది. సో అందు గురించి మళ్ళీ అది ఈ సినిమాతో కూడా రిపీట్ అవుతుందని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ అలా జరగలేదు అని చెప్పేసి అందరూ కూడా ఊపిరి ఊపిరి పీల్చుకున్నాడు.
అవును.
ప్రధానంగా రాజమౌళి, ఇప్పుడు రాజమౌళి కొడుకు, అందుకని ఆ సంతోషంతో అతను కార్తికేయ ఒక ట్వీట్ చేశాడు, ఇరవై మూడు సంవత్సరాల మిత్ అనేది బ్రేక్ అయింది అని చెప్పేసి.
కార్తికేయ.
సో ముందు వాళ్ళందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో వాళ్ళు కూడా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ కావాల్సిన హీరో కాబట్టి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
కుటుంబ సమేతంగా వాళ్ళ చిత్రాన్ని చూడడం జరిగింది.
అవును. సో ఇది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టు ఎలాంటి స్ట్రాటజీ వీళ్ళు పాటించలేదు. మనకు తెలిసి మార్కెటింగ్ పరంగా ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అయినట్టుగా మనకేమీ కనిపించలే. ప్రమోషనల్ లేవు.
ఈవెన్ అసలు ఆ మీడియా టాక్స్ లేవు.
అతను సినిమా రిలీజ్కి ముందు అతను కేవలం ఏవో మీడియాతో మొత్తం గ్రూప్ మీడియా గ్రూప్గా కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏదో కొద్ది మందికి మాత్రమే ఛానల్స్కి ఇచ్చాడు అంతే, ఎవరు Koratala Siva కూడా. సో అతను ఎక్కువగా మిగతా చోట్లకు కూడా వెళ్ళి, మిగతా రాష్ట్రాలకు వెళ్ళి ప్రమోషన్స్ చేసింది లేదు. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎక్కువ తిరిగింది లేదు.
అవును.
సో మొత్తం అంటే సినిమా యూనిట్ కూడా కంటెంట్నే పూర్తిగా కంటెంట్నే నమ్ముకున్నారు. సినిమా బయటకు వచ్చిన తర్వాత, థియేటర్లకు వచ్చిన తర్వాత ఆ వచ్చే టాక్ ఏదైతే ఉందో అదే సినిమా భవితవ్యాన్ని నిర్దేశిస్తుందని చెప్పేసి నమ్మారనుకోవాలి. ఈ సినిమాకి ఇద్దరు నిర్మాతలు, ఒకళ్ళేమో Koratala Siva మిత్రుడైనటువంటి సుధాకర్ అని ఆయన, సుధాకర్ మిక్కిలినేని అని, యువసుధా ఆర్ట్స్ అని ఆయనది. అట్లా ఇంకో పక్కన జూనియర్ ఎన్టీఆర్ అన్న నందమూరి కళ్యాణ్ రామ్, అతను ఒక నిర్మాత, నందమూరి తారక రామారావు ఆర్ట్స్. సో వీళ్ళిద్దరూ కలిసి తీసిన సినిమా. డబ్బులకేం కొదలేవు ఖర్చు పెట్టడానికి. సో అయినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కువగా ఈ ప్రమోషనల్ ఈవెంట్స్ మీద ఆధారపడలేదు. ఎక్కువ మార్కెటింగ్ అనేది దాని మీద కూడా ఎక్కువ కూడా ధ్యాస పెట్టినట్టుగా కనిపించలేదు. బట్ ఎవరైతే ఏ డిస్ట్రిబ్యూటర్లు అయితే ఈ సినిమాని నమ్మి తీసుకున్నారో వాళ్ళందరి ముఖాలు కూడా మొదటి రోజు ఆ సినిమా వచ్చిన కలెక్షన్ చూసి ముఖాలన్నీ కూడా వికసించిపోయాయి. దిల్ రాజు ముఖం కూడా వెలిగిపోయిందని చెప్పాలి.
అవును.
ఎందుకంటే ఆయన ఇక్కడ వైజాగ్ రెండు ప్రాంతాలు తీసుకున్నాడు దీనికి. సో ఆయన సో హ్యాపీయెస్ట్ పర్సన్ అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటి రోజే ఇక్కడ పంతొమ్మిది కోట్లు దాటిపోయింది నైజాంలో, ఆయన తీసుకుంది నలభై కోట్లు. సో ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పేసి నైజాం ఏరియాకి గట్టి నమ్మకం అయితే కనిపిస్తూ ఉంది ఆ ట్రెండ్ ప్రకారం చూస్తే. సో చూడాలి మొత్తం. అంటే ఓవరాల్గా చూసుకుంటే కూడా ఇది నూట ఎనభై కోట్లు ఎంత చెప్తూ ఉన్నారు వరల్డ్ వైడ్గా దీని ప్రీ రిలీజ్ బిజినెస్ చా చాలా ఈజీగా బ్రేక్ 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 ఈవెన్ అయిపోతుందని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ని బట్టి మనకి అర్థమవుతూ ఉంది. సో ఎలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీ లేకుండా, పెద్దగా ప్రమోషనల్ ఈవెంట్స్ లేకుండా, ఈవెన్ హైప్ కూడా లేకుండా, హిందీ బెల్ట్లో అయితే అసలు ఏమీ లేదు. అసలు నిజంగా చెప్పాలంటే కలెక్షన్స్ కూడా చాలా పూర్గా ఉన్నాయని చెప్పాలి మొదటి రోజు. కానీ అక్కడ ఇప్పుడు వచ్చినటువంటి పాజిటివ్ టాక్ ఏదైతే ఉందో ఈరోజు అక్కడ మార్నింగ్ షోస్కి ఫాల్స్ ఎక్కువగా కనపడుతున్నాయి, ఫుట్ ఫాల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఖచ్చితంగా అక్కడ కలెక్షన్స్ పెరుగుతా పెరగబోతూ ఉన్నాయి. సో అక్కడ నార్త్ బెల్ట్లో కూడా కలెక్షన్స్ పెరిగాయంటే దీని రేంజ్ ఇంకా ఇంకో స్థాయిలో ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇప్పుడు రాజమౌళి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, ఇది ఎట్లా సాధ్యమవుతుంది.
Okay.
సో మనకు మనం స్ట్రాటజీ అని
Without promotions, without marketing ఎలా ఇంత వసూళ్ళను రాబడుతుంది అనేది ఆయన నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అది ఆయన కూడా ఒక కేసు స్టడీ అనమాట ఇది, దానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకోవచ్చు.